అసలు కర్ణుడు చేసిన తప్పేంటి? కర్ణుడికి ఎందుకు ఇన్ని శాపాలు? కురుక్షేత్ర మహాసంగ్రామంలో కర్ణుడు చివరి క్షణంలో మరణించే ముందు శ్రీకృష్ణుని అసలు నేను చేసిన తప్పేంటి, నాకే ఎందుకు ఇన్ని శాపాలు అని అడుగుతాడు. అప్పుడు దానికి సమాధానంగా కృష్ణుడు ఏం చెప్పాడు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కర్ణుడు జన్మించినప్పటి నుండి కూడా తన జీవితం ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొంటూ ఉంటుంది. తను చాలా పరాక్రమశాలి, స్నేహ ధర్మం కోసం ఎన్నో వాటిని త్యాగం చేశాడు. చరిత్రలో దానవీరశూర కర్ణుడు అనే గుర్తింపుని పొందగలిగాడు. మనకి కురుక్షేత్రం, మహాభారతం అనగానే మొదటగా గుర్తుకు వచ్చేది కర్ణుడు. వివిధ కారణాలతో సర్వాయుధాలను కోల్పోయిన కర్ణుడు ఆవేదనతో శ్రీకృష్ణుని ఈ విధంగా అడుగుతాడు. పుట్టుకతోనే తన తల్లి వదిలేసింది. వివాహం కాకముందే జన్మించడం నా తప్ప? ద్రోణాచార్యుడు విలు విద్యా నేర్పాను అన్నాడు. క్షత్రియ పుత్రులకు మాత్రమే నేర్పుతాను అన్నాడు. పరశురాముణ్ణి ఆశ్రయిస్తే విలువిద్య నేర్పాడు కాని తన క్షత్రియుడు కాను అనే నిజాన్ని తెలుసుకున్న పరశురాముడు నీకు అత్యంత అవసరమైన సమయంలో నువ్వు నేర్చుకున్న విద్య నీకు ఉపయోగం లేకుండా పోతుంది అని శపించాడు. తను పొరపాటున వేసిన బాణం తగిలి ఆవు చనిపోవడంతో ఆ ఆవు యజమాని శపించాడు. ఆఖరికి భూదేవి కూడా శపించి నీకు యుద్ధ సమయంలో నేను సాయం చేయను అని అంటుంది. ద్రౌపది స్వయంవరంలో తనని సూతపుత్రుడు అని ఘోరంగా నిండు సభలో అవమానించారు. తను అవమానపాలు అవుతుంటే దుర్యోధనుడు తన గౌరవాన్ని నిలపడానికి తన ప్రాణ స్నేహితుడిగా తన పక్కన నిలబడ్డాడు. కర్ణుడికి ఎంతో విలువని ఇచ్చాడు. తన తల్లి కుంతీదేవి కురుక్షేత్ర యుద్ధం సమయంలో కర్ణుడి దగ్గరికి వచ్చి నువ్వు నా బిడ్డవే కాని నా బిడ్డల్ని ఏమీ చేయొద్దు అని వరం అడిగింది. నేను తన బిడ్డని కాదా కృష్ణ అని కర్ణుడు కృష్ణుని అడిగాడు. కర్ణుడికి లభించిన స్థితి, గౌరవం, మర్యాద అన్ని కూడా దుర్యోధనుడు ఇచ్చినవి. అంతటి గౌరవాన్ని ఇచ్చిన మిత్రుడి తరపున యుద్ధం చేస్తే తప్పు ఏమిటి అన్నది కర్ణుడి ప్రశ్న. దానికి సమాధానంగా కృష్ణుడు ఒకవేళ యుద్ధంలో దుర్యోధనుడు గెలిచిన కర్ణుడి గౌరవం మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. పాండవులు గెలిచిన శ్రీకృష్ణుడికి దక్కేది ఏముంది? కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారికి బాధ్యుడనని ఎంతోమంది శాపాలని భరించాలి. ఇవి శ్రీకృష్ణునికి దక్కే నిందలు. దుర్యోధనుడు గెలిస్తే అధర్మం గెలుస్తుంది. సత్యమేదో ధర్మమేదో నీకు తెలియదా కర్ణ? నిన్ను సూతుడు అని అవమానింపబడుతున్న సందర్భంలో నిన్ను కాపాడిన స్నేహితుడైనటువంటి దుర్యోధనుడికి స్నేహ ధర్మం కోసం లోక ధర్మాన్ని విడిచిపెట్టి తను చేస్తున్న అన్ని తప్పులు నీవు క్షమిస్తూ తన వెనుక ఉన్నావు. కురుక్షేత్ర యుద్ధంలో నాకు మరణం అర్జునుడి చేతిలో అని నాకు తెలుసు కృష్ణ. నేను నేర్చుకున్న విద్యా పాఠాలు, నా ప్రతిభ అంతా కూడా వ్యర్థమైన కృష్ణ, నేను నేర్చుకున్న విద్యకు విలువ లేదా అని బాధపడుతూ అడుగుతాడు. కర్ణుడు అడిగిన ప్రశ్నకి శ్రీకృష్ణుడు సమాధానంగా కర్ణుడిని మోసపూరితంగా నిస్సహాయాన్ని చేసి చంపవలసి వచ్చింది అంటే దానికి కారణం మహావీరుడవనే కదా, అంతటి సమర్థుడవే అనే నిన్ను నేరుగా ఎదుర్కొంటే ఎప్పటికీ విజయం వరించదు అని, అందుకే నిన్ను బలహీనుని చేసేలా ఎన్నో శాపాలు, వెనక్కి తగ్గలా ఎన్నో ఉపాయాలు, చివరిగా కురుక్షేత్ర యుద్ధంలో తను ఎక్కిన రథం భూమిలో కూరుకుపోయింది. స్వయంగా తనే తన రథచక్రాన్ని తీసుకోవలసిన పరిస్థితి. ఆ నిస్సహాయ స్థితిలో ఉన్న కర్ణుడిని అర్జునుడు అధర్మంగా చంపవలసి వచ్చింది. ఈ విధంగా కర్ణుడు అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణుడు సమాధానం చెప్పాడు. ఈ లోకానికి అంతటికీ తెలుసు కర్ణుడి యొక్క వీరత్వం, కర్ణుడు యొక్క దానగుణం. ఈ మహాభారతం ఉన్నంతకాలం కూడా మొదటగా గుర్తుకు వచ్చేది కర్ణుడే.